So guys, welcome back to our channel funstar sattipandu. ఈరోజు ఫస్ట్ వ్లాగ్ అయితే చేయడం జరుగుతుంది వరలక్ష్మి వ్రత సందర్భంగా. మన ఇంట్లో ఒక మిడిల్ క్లాస్ ఒక పూజ విధానం, ఒక వంటకాలు మంచి మంచి రుచులతో చూపిస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా అయితే చూడండి గాయస్. రండి చూద్దాం ఒకసారి ఇంట్లోకి వెళ్ళి. సో గాయస్ చూసారు కదా, వ్యూ పాయింట్ చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇది మన వైజాగ్, వైజాగ్ డెస్టినీ అంటే ఇదే చూడండి. సో ఒకసారి ఇంట్లో కూడా వెళ్ళిపోదాం.
తోరణాలు కడతారంటే తోరణాలు కట్టండి.
తోరణాలు అయితే కట్టడం జరుగుతుంది. సో గాయస్ తోరణం అయితే కట్టడం జరిగింది. చూసారు కదా, కట్టిన తర్వాత ఇల్లు అయితే మెరిసిపోతుంది. సో ఇంట్లో కూడా వెళ్ళి చూద్దాం గాయస్. ఇది మన ప్రస్తుతం అన్ని దేవుడి ఫోటోలు అయితే నీట్గా బొట్లు పెట్టేసి అలంకారంతో చాలా బాగుంది చూడండి గాయస్. గారెలు అయితే చూడండి మరుగుతున్నాయి. మంచి పిండి వంటకాలతో ప్రతి పూజకలు చేసుకుంటే చాలా బాగుంటుంది మీ ఇంట్లో కూడా. అలాగే తీపి గారెల కోసం పాకం అయితే రెడీగా ఉంది. పూజకి బూరెలు అయితే రెడీగా ఉన్నాయి. మరుగుతుంటేనే తినేయాలనిపిస్తుంది, కానీ దేవుడికి కట్టాలి కదా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఇలాగే మీ ఇంట్లో కూడా మంచిగా వీక్లీ వన్స్ అయినా అలా పూజా కార్యక్రమం చేసుకొని మంచి వంటకాలతో రుచి రుచులతో తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి గైస్ మీరు కూడా. అక్కడ పూజ అవుతుంటుంటే వీళ్ళు పూజ అవ్వకముందే తినేస్తున్నారు చూడండి. వీళ్ళు అన్న తగ్గట్టు తమ్ముడు, తమ్ముడు తగ్గట్టు అన్నయ్య.
A few moments later.
రే పూజ అవ్వకండి తినేస్తున్నారు రా చెత్త చేయాలి మారరేటి మీరు. చెత్త ఎదవల్లారు మరి మారరా మీరు.
గాయస్ వంటలు అయితే రెడీ అయిపోయినాయి మొత్తానికి. ఇప్పుడు మనం పూజ అయితే మొదలెడుతున్నాం. ముందుగా దీపం అయితే పెట్టాం. ప్రస్తుతం పూజ అయితే పూజకు కావాల్సిన వస్తువులన్నీ ఇక్కడ ఉన్నాయి. ముందుగా అయితే మనం పీటను తీసుకొని అక్కడ మనం ఫోటోని అయితే పెట్టుకుంటాం, చక్కగా అలంకరించుకొని. అలాగే మనం చెంబు తీసుకొని కలసం దాని మీద పెట్టుకుంటాం. పళ్ళు పలహారాలు కూడా కావాల్సిన వస్తువులన్నీ ఇక్కడే ఉన్నాయి చూడండి. ఇలాగ అన్నీ అమర్చుకోవాలి. అలాగే దేవుడికి కావాల్సిన నైవేద్యం కూడా ఇదిగోండి, బూర్లు, తర్వాత పరవన్నం, సేమియా, తీపిగారులు, గుమగుమలాడించే స్వీట్లు, చూడండి, ఇవి ఇలాగ అన్నీ చేసుకున్న తర్వాత మనం పూజ అయితే మొదలెడుతున్నాం. చూద్దామండి. అరిటాకు ఎందుకంటే అరిటాకు మీద మనం నైవేద్యాలు, పళ్ళు ఇవన్నీ పెట్టుకుంటాం. ఎందుకంటే అప్పుడు ఆచారాలు పాటించాలి కాబట్టి అరిటాకులో పెట్టుకుంటాం. మామూలు పల్లీలతో పెట్టుకోవచ్చు, కానీ అరిటాకులు పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది అనేసి, సాంప్రదాయంగా ఉంటుంది అనేసి. కలసం అయితే ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. చూడండి, చెంబు తీసుకొని చెంబులో కొబ్బరికాయ అది తీసుకొని తర్వాత అలాగా అలాగే కలసానికి బంగారం కాసుక అది కట్టుకోవాలి. చూడండి, కట్టుకున్న తర్వాత తల్లికి మనం గాజులు అవి పెడితే చాలా మంచిదని పూర్వం నుంచి మనకు తెలుసు కాబట్టి ఆ గాజులు అవి తీసుకోవడం జరుగుతుంది. చూడండి, ఈ విధంగా అయితే కలసాన్ని మనం రెడీ చేసుకొని పూజ స్టార్ట్ చేసుకోవాలి. గాయస్ చూసారు కదా, మొత్తం ఇలాగైతే రెడీ చేసుకుంటున్నాం మనం. ఈ విధంగా అయితే రెడీ చేసుకుని పూజను అయితే స్టార్ట్ చేద్దాం. పూజ అయితే స్టార్ట్ అయింది చూడండి. అలాగా ఓం మాధవాయ నమః, ఓం కృష్ణాయ నమః, మాయ నమః. ముహూర్త సమస్త దురత్న ద్వారా శ్రీ పరమేశ్వరి ప్రీతార్థం శుభే సభానే ముహూర్త మహావిష్ణు ముఖం పూజయామి. ఓం శ్రీ నమః పూజయామి. ఓం సునిష్టాయ నమః నాసికం పూజయామి. ఓం సుమిత్రాయ నమః నౌత్ర పూజయామి. ఓం రమాయ నమః కటం పూజయామి. ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణిత ద్వితీయ పరార్ధ శ్వేత పరః కల్పే వైవస్యత మానవః హరే కలియుగే ప్రథమదే జాంబుద్వీపే భరతవర్ష భరతఖండో మరో రుద్రీష్ణ దివ్వేగ అస్మిన్ వర్తమాన వ్యావహారిక
ఓ వికృతాయ నమః, విద్యాయ నమః, సర్వభూతాయ నమః, శ్రద్ధాయ నమః, విముక్తాయ నమః, సురభ్యాయ నమః, అంబాయ నమః, శ్రేయాయ నమః, భాస్కరాయ నమః, బిలబిలాయ బిలబిలాయ నమః, దేవాయ పుష్పక్షతరం సమర్పయామి.
చూసారు కదా, పూజ అయిపోయిన తర్వాత ప్రతి భర్త కాళ్ళకు తన భార్యలకు దండం పెట్టుకొని ఆశీర్వదిస్తున్నారు. చూడండి, ఈ విధంగా పూజ అయితే పూర్తి అయిపోయింది.
ఈ నన్ను వేసుకొత్తడే భలేగా.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఇక మొదలెడదామా?
సూపర్ సూపర్ గాయస్, చాలా బాగా వచ్చింది. ఈ పులిహోర తింటుంటే మన ప్రతి సంవత్సరం వినాయక చవితికి ప్రతి పందిరికి వెళ్ళి పులిహోర దండుకుంటాం కదా, అలా ఉన్నారు గాయస్. మన బూర్లు కూడా రెడీగా ఉన్నాయి. బూర్లు అయితే అమ్మాయిలు బొగ్గల్లాగా భలేగా ఉన్నాయి
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
గాయస్. కాలిపోతుంది కానీ చాలా స్వీట్గా అయితే ఉన్నాయి గాయస్. చాలా
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఫ్యాంటాస్టిక్ గాయస్. బెల్లం పాకు మొత్తం నోటికి తగులుతుంది రుచి రుచిగా. సూపర్ సూపర్ గాయస్, చాలా బాగుంది. ఇలాగే ప్రతి సంవత్సరం వరలక్ష్మి మీ ఇంట్లో కూడా ఇలా జరుపుకొని ఇలా మంచి మంచి రుచికర వంటలతో తిని ఆనందించండి అందరూ ఫ్యామిలీతోటి. ఇంకోటి విషయం ఏంటంటే, ఇలా ప్రతి సంవత్సరం మన ఇంట్లో చేసుకుని తింటే ఏం కిక్ ఉంటుంది. ఒకసారి మనం బయటికి వెళ్ళి మన వీధిలో ఉన్న వాళ్ళ ఇంట్లో కూడా కొంచెం రుచికర వంటలతో చూద్దాం రండి.
What a vision, what a thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
చాలు చాలు గాయస్, వస్తాం అప్పుడే మా ఇంట్లోకి అయితే.
చూడండి గైస్ పులిహారి.
చాలు చాలు మా అమ్మ.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
నెక్స్ట్ బూరి ఇచ్చింది మా అమ్మ. బాగుంది బాగుంది. ఇంట్లో నిమిషం నెక్స్ట్ ఇంటికి వెళ్దాం రండి గాయస్. ఫస్ట్ ఇల్లు అయితే అయిపోయింది, రెండో ఇంటికి వస్తాం రండి ఒకసారి. నువ్వు తీసుకున్నావా పులిహోర?
బాగుందా?
చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, చూడండి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. పులిహోర పులిహోర నెక్స్ట్.
అరే ఏం సైకోగలరా మీరు.
చాలా బాగుంది గైస్. నెక్స్ట్ ఇంటికి వెళ్దాం గైస్. మూడో ఇల్లు రండి.
మూడు ప్రసాదం లేదా?
సూపర్. మా ఇంట్లో కంట బయట వెళ్ళి తింటుంటే సూపర్గా ఉంది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
గైస్, మన ఇంట్లో తినే కంట బయటకు వచ్చి తింటే మన పళ్ళు కూడా ఫ్రీగా దొరికాయి. సరదాగా ఏదో ప్రసాదాలు తీసుకోవడానికి మనం వినాయక చవితికి ఎలాగైతే పందిరి పందిరికి వెళ్తాం, వాళ్ళకి ఇంటింట్లోకి వచ్చాం అంతే.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
చూసారు కదా ఇవాళ వీడియో, ఈ వరలక్ష్మి వ్రతం ఈ ఈ విధంగా జరిగింది. మొత్తం ఫన్ తోటి మొత్తం ఇంటింటికి తిరిగి ప్రసాదాల కోసం చూసారు కదా. వినాయక చవితి దగ్గర అయితే మేము చాలా చేసాం. ఇలా ఇంటింటికి అయితే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కూడా కొంచెం బాగుంది, బాగా ఎంజాయ్. అందరూ కూడా ప్రసాదాలు కూడా బాగా ఇచ్చారు. కొంచెం ఆకలి అయితే కూడా తీరింది ఫ్రెండ్స్. కొంచెం మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తుంటే కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాం. Stay bye guys.